అండ్ యాక్చువల్గా ఇది ఒక విషయం, అంటే జనరల్గా చాలా మందికి ఉన్న డౌట్ ఇది. యాజ్ ఏ లేడీగా మీరు మిమ్మల్ని నేను ఒక విషయం అడుగుతాను. ఎన్ని సీరియల్స్ చేశారు, ఎన్ని ప్రాజెక్ట్స్ చేశారు, మూవీస్ చేశారు, కానీ అందరికీ ఉన్న ఒకే ఒక అపోహ కాస్టింగ్ కౌచ్.
అవును.
అది అపోహేనా లేకపోతే కాస్టింగ్ కౌచ్ అనేది ఇండస్ట్రీలో ఉందా?
ఉంది అంటే ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఓన్గా నేను చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కళ్ళకి ఇప్పుడు మనం ఇండస్ట్రీలోకి వస్తున్నాం, నాకు ఇష్టం, నేను చేయాలి, స్క్రీన్ మీద కనపడాలి అని చాలామంది అమ్మాయిలు ఎంతో కష్టపడతారు, ఆడిషన్స్కి వెళ్తారు, సఫర్ అవుతారు, చేస్తారు.
ఎస్
ఒక్కటి పెట్టుకోవాలి మైండ్లో ఏంటంటే నీకు ఎడ్యుకేషన్ ఉందా, ఓకే, ఫోకస్ దాని మీద పెట్టు, దీని మీద పెట్టు. ఐదర్ ఒకటి ఏంటంటే రెండిట్లో ఏదో ఒకటి. నీకు లేదు నేను ఆర్టిస్టే అవ్వాలి అంటే వెళ్ళి ఆడిషన్కి వెళ్ళాలి, చేయాలి, నీ టాలెంట్ చూపించు. లేకపోతే నీ ఫేస్ ఫీచర్స్ స్క్రీన్కి ఎలా ఉన్నది ఏంటి వాళ్ళకి ఓకే అనిపిస్తే చేస్తారు. లేదు ఒక్కటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అమ్మో నేను ఇది లేకపోతే వేరే ఏం చేయలేను అని ఒక మైండ్లో అస్సలు ఫిక్స్ చేసుకోవద్దు. అలా కనిపించదు ఎదురు వాళ్ళకి.
ఓకే,
నేను ఇది కాకపోతే వేరే కాదు, నాకు ఈ ఆపర్చునిటీ రాకపోతే నేను ఇంకేం చేయలేను అని చెప్పి వాళ్ళకి ఎప్పుడైతే తెలుస్తుందో అప్పుడు వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తారంటే ఓకే అని చెప్పి లీజ్ లీనియన్స్ అంటారు కదా, అది ఇవ్వద్దు.
ఓకే,
అప్పుడేమవుతుందంటే వాళ్ళకి ఆ సెకండ్ థాట్ వస్తుంది. మనం ఎలా ఉండాలంటే ఉత్తప్పుడు అన్ని చోట్ల చూపించడం కాదు యాటిట్యూడ్, అలాంటి చోట చూపించాలి లిటిల్ బిట్. ఎలా అంటే నాకు ఈ ఆపర్చునిటీ వచ్చినా రాకపోయినా పర్లేదు, నాలో టాలెంట్ ఉంది, నేను నాలో బ్యూటీ ఉంది అని చెప్పి వెళ్ళాలి, ఆడిషన్ ఇవ్వాలి, రావాలి. వాళ్ళు ఒకవేళ అడిగారు అంటే నేను కాల్ చేస్తాను, లేకపోతే అలా కాదు నాకు కుదరదు అని చెప్పేస్తే అయిపోతుంది అంతే.
ఓకే,
అది మనం వాళ్ళు అడిగారు కదా అని చెప్పి దాన్ని పెద్ద హైప్ చేసుకుని అంత అవసరం లేదు. దాని ఈ ఇండస్ట్రీలోనే కాదు దేంట్లో అయినా ఫేస్ చేస్తారు చాలామంది.
ఫైనల్గా మీరు చెప్పు,
కాకపోతే మన బిహేవియర్ వైజ్ మనకి ఇది కాకపోతే నాకు వేరే ఆప్షన్ ఉంది అని ఎప్పుడైతే ఫీల్ అవుతామో వాళ్ళ దగ్గర మనం అంత
లొంగిపోవాలి,
డౌన్ అవ్వద్దు.
కానీ కాస్టింగ్ కౌచ్ అనేది మాత్రం అంటే లైక్ ఇప్పుడు ఒక ఆఫర్ ఇచ్చే ముందు డెఫినెట్గా ఎవరో ఒకళ్ళు ఉంటారు అడిగేవాళ్ళు.
కొన్ని కొన్ని చోట్ల ఉంటుందేమో మేబీ అది ఎలాంటి.
మీకు ఎప్పుడైనా ఫేస్ అయిందా కాస్టింగ్ కౌచ్?
మూవీస్ అప్పుడే చిన్న చిన్న మూవీస్ ఉంటాయి కదా కొన్ని కొన్ని, అప్పుడు ఫేస్ చేశాను నేను. వాళ్ళు అలా చెప్పినప్పుడే నేను కిందకు వచ్చేసి.
ఓ డైరెక్ట్గా అడిగారా మిమ్మల్ని?
డైరెక్ట్గా అంటే నార్మల్గా ఇలా ఉంటుంది అన్నట్టుగా.
ఓకే,
అంటే నేను కింద వచ్చేసి, మమ్మీ కింద వెహికల్లోనే ఉండేది, కిందకు వచ్చిన తర్వాత అమ్మ వాళ్ళు కాల్ చేస్తా అన్నారమ్మా రేపు అని చెప్పి ఇంటికి వచ్చేసేదాన్ని అంతే. నేను పెద్ద ఎక్కువ తీసుకోలే, లైట్ అంతే.
ఎలా అయినా అదొక ఎమోషన్ కదా, అలా అడగగానే వెంటనే లోపల ఇన్నర్ అంటే ఇన్నర్ ఫీలింగ్ అంతా ఎట్లా ఉంటుంది అంటే భయము, బాధ, ఏంటి నేను ఇంత టాలెంట్ పెట్టుకొని ఇక్కడ దాకా వస్తే నన్ను ఇలా అడిగేశారు అని చెప్పేసి ఒక బాధ అనేది ఉంటుంది కదా.
భయం వేస్తుంది, బాధ ఉంటుంది, భయం వేస్తుంది.
అలా అలా సెర్చ్ చేసుకుంటే పోతే ఎక్కడ ఒక చోట ఆనిముత్యాలు దొరుకుతాయి. అలా దొరికిన వాటిని ఏరుకోవడమే అంతే.
ఓకే.
మిగతావన్నీ స్కిప్ చేసేయాలి. అలానే చేశాను నేను.
ఓకే. సో ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్ ఉంది, బట్ not only industry, ఎక్కడైనా కానీ ఉంటుంది. కాకపోతే ఇది గ్లామర్ ఫీల్డ్ కాబట్టి ఇక్కడ కొంచెం ఎక్కువ ఉంటుంది అనుకోవాలేమో.
ఎక్కువ ఉంటుంది అనుకుంటే నేను ఫేస్ చేసింది అయితే తక్కువే, నార్మలే.
ఓకే.
నేనేమో అస్సలు అంత ఫేస్ చేయలేదు.
మరి సీరియల్స్లో ఎప్పుడు ఫేస్ చేయలేదా కాస్టింగ్ కౌచ్?
లేదు, అస్సలు ఫేస్ చేయలేదు.
సీరియల్స్లో అసలు మీకు ఆ ఆప్షన్ రాలేదు?
అస్సలు ఫేస్ చేయలేదు. మేబీ టచ్ వుడ్, అది దేవుడు దయ వల్ల, ప్లస్ మా హస్బెండ్ కూడా ఛానల్లోనే వర్క్ చేస్తారు కాబట్టి అదొక Plus point.
అదొక plus point. Very nice అండి. Thank you, thank you so much for the nice interview and I wish you all the best. ఎందుకంటే మంచి మంచి ప్రాజెక్ట్స్ మీరు ఫ్యూచర్లో చేయాలి అండ్ మూవీస్ కూడా మంచి మంచి చేయాలి. ఆల్రెడీ మీకు రికగ్నైజేషన్ వచ్చేసింది కాబట్టి డెఫినెట్గా మీకు మంచి ఆఫర్స్ వస్తాయని చెప్పేసి మేము మా హిట్ టీవీ తరపు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Thank you so much అండి. అండ్ హిట్ టీవీకి కూడా బిగ్ బిగ్ thanks.
Yeah అండి, thank you, thank you so much.